అది డ్రా చేసేసిన.
నమ శివాయ నమ శివాయ.
ఇట్లా పెట్టాలి, ఇట్లా.
అభిషేకం చేసామండి.
హారతి ఇయ్యండి ఒక్కసారి.
ఇట్లా చిన్న మొక్కలు పట్టుకొని అట్లా పెట్టుకొని పెట్టుకోవాలి.
హారతి ఇయ్యండి. హారతి దేవ సబ్జనే.
అనుకో ఇట్లా అనుకొని. ఓ
హర హర మహాదేవ శంభో శంకర నీలకంఠాయ నమః.
ఓ శంకర నీలకంఠాయ నమః.
అది క్లోజ్ చేస్తే పాటలు రా పాటలు వచ్చినాయి రాదు.
జై శివశంకర్.
అది క్లోజ్.
హారతి ఇయ్యండి ఇక.
ఓం మంగళం ఓంకార మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం.
హారతి స్టార్ట్ చేయండి.
ఓ హారతి లాగా పెట్టొద్దా? పాడ కూడా పాడొద్దా?
పాడండి. శుభమంగళం జయమంగళం నిత్యమంగళం.
మరి ఫోన్లా
అక్క బోలు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా. లేలే.
अच्छा पकड़.
రా విక్కీ. ప్రిన్సియా.
ఓం నమ శివాయ మంగళం నా మంగళం నకార మంగళం.
నా మంగళం నకార మంగళం నాద బిందు కళాతీత దేవ మంగళం నాద బిందు కళాతీత దేవ మంగళం మహదేవ మంగళం.
మంగళం మంగళం. మరి ఖాళీ నైట్ మాత్రం
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం. మా మంగళం మకార మంగళం మా మంగళం మకార మంగళం. మహాదేవ దయా సింధు ఈశ మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం పరమేశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం.
శివాయ మంగళం.
శ్రీమంగళం శికార మంగళం శ్రీమంగళం శికార మంగళం.
మంగళం శివాయ మంగళం. శ్రీమంగళం శ్రీకారమంగళం ఏకదివా
సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం పరమాత్మ మంగళం.
మంగళం
ఆ, ఇప్పుడే చెప్తారు.
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం.
మంగళం ఓంకారమంగళం ఓంకార శివాయ మంగళం.
వామంగళం వకార మంగళం వామంగళం వకార మంగళం.
ఇప్పుడు మళ్ళీ బడబడ
వాదభేదరహిత పర బ్రహ్మ మంగళం వాదభేదరహిత పర బ్రహ్మ మంగళం పర బ్రహ్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం. యా మంగళం యకార మంగళం యా మంగళం యకార మంగళం.
మంగళం మంగళం.
యదా తత్వ పరిజ్ఞాన వేద్య మంగళం యదా తత్వ పరిజ్ఞాన వేద్య మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం ఓం నమ శివాయ మంగళం.
ఒకసారి ఇటు పెట్టు హారతి. ఒకసారి దేవుడికి చూపించి ఇటు పెట్టు. మీరు కూడా అందరు హారతి తీసుకోండి ఫ్రెండ్స్.
ఫస్ట్ ఇయ్యనంత.
సకల దేవతలకు
कोई बुला रहे।
హర హర మహాదేవ శంభో శంకర నీలకంఠాయ నమః.
దీప నీలకంఠ కంఠాయ నమః.
హర హర మహాదేవ శంభో శంకర నీలకంఠాయ నమః.
తీసుకోండి, హారతి తీసుకోండి. హారతి లేలో
బోల్ ప్రిన్సి జోర్ సే.
ఆంకి లాగా విక్కి లేలే.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ్.
శంభో శంకర నీలకంఠాయ నమః.
హర హర మహాదేవ్.
खाली मेरा हाथ ही पता, मेरे नाइटी में मत बता। ले ले सोनू।
గడపలు ఉండకు.
करा।
నీలకంఠాయ నమః.
ఆహా, అట్లా రాదు. జై భో-
జై
జై భోలేనాథ్ కి
జై.
పాదార్తి.
చేయటానికి ఎందుకు పెడతావురా?
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ధూప దీప ఫల పుష్ప నైవేద్య సమర్పయామి.
లేలో.
ఈరోజు మహాశివరాత్రి.
హర హర మహాదేవ.
ఆ మహాశివుని ఆశీస్సులు అందరిపై, కుటుంబ సభ్యులందరిపై, ప్రజలందరిపై ఉండాలని కోరు కోరుకుంటున్నాను. ఆ శివుడు అందరికీ ఆయురారోగ్యాలని ఇవ్వాలని ప్రార్థిస్తూ సర్వే జన సుఖినో భవంతు.
భగవంతుడికి కూడా లేదే నా భగవాన్.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
తూ దిక్నా.
దిక్తా. మా ఇంట్లో అందరికీ భక్తి అంటే చాలా ఇష్టం అండి. మా నాన్న, మా అమ్మ మాకు చిన్నప్పటి నుండి అట్లాగే నేర్పించిండ్రు. మా పిల్లలకు కూడా మేము అట్లాగే నేర్పించినాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అందరం రెండు రెండు మాల జపం చేసాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని.
వినాయకుడు పూజ చేసిండ్రా ఫస్ట్?
పంచం పంచామృతం. హర హర శంభో శివ శంభో. మీరు కూడా అందరూ నమస్కారం చేసుకోండి, గుడిలోకి వెళ్ళండి, ఇంట్లో అభిషేకం చేసుకోండి. అందరూ అభిషేకం చేసిన నీళ్లు నీళ్ళు మొత్తం ఇంట్లో చల్లండి. పిల్లలు ఉంటే పిల్లల మీద, పెద్దలు ఉంటే పెద్దల మీద, అందరి మీద నీళ్లు చల్లండి. ఆ దేవదేవుడు, ఆ శివుడు కరుణ ఎప్పుడు మన అందరి మీద, ఈ ప్రపంచంలో, ఈ యూనివర్స్లో అందరి మీద ఉంటుంది. మంచి, అది కూడా మంచి వాళ్ళ మీద తప్పకుండా ఆ శివుడి ఆశీస్సులు మన మీద ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ హర హర భోలే నమ శివాయ. గంగాధరా శివ గంగాధరా హరు హరు భోలే నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర హర భోలే నమ శివాయ. విశ్వేశ్వరా శివ విశ్వేశ్వరా హరు హరు భోలే నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర హర భోలే నమ శివాయ. ప్లీజ్ మీ అందరి సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని ఆ దేవదేవుని ఆ శివుణ్ణి కోరుకుంటున్నా నేను. ఆ దేవదేవుని ఆ శివుణ్ణి కోరుకుంటున్నా. నా వీడియో మీకు నచ్చిన నచ్చినా నచ్చకపోయినా లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడు మన మీద నిండుగా ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమ శివాయ. ఏకబింబం శివార్పణం.
ఇప్పుడు మనము మాల రెండు సార్ల, మూడు సార్ల, ఐదు సార్ల జపం చేసినామనుకోండి, దాంట్లో ఎంతో శక్తి ఉంటుంది. అది చేసినాక పిల్లలకి ఆశీర్వాదం ఇవ్వచ్చు అన్నమాట. ఇస్తే మంచి ఆరోగ్యము బాగుంటుంది, పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ప్లీజ్ లైకులు కొట్టండి, లైక్ ప్లీజ్.
मेरा क्या प्रिंसी ज़्यादा नहीं खाना, ज़्यादा नहीं पीना, ज़्यादा नहीं।
ఇద్దాం, ముగ్గురు నలుగురికి ఇద్దాం.
కోమల వాళ్ళకు కొంచెం వేసి, రాజ్ కుమార్ వాళ్ళకు కొంచెం వేసి ప్రసాదము. ఫ్రెండ్స్, మీకు కూడా పంచామృతం మీ అందరి కోసం పంచామృతం.
क्या बोलेंगे तो फोर बोलेंगे
ఓం నమ శివాయ, హర హర శంభో శంకర.
क्या देखे तो मानना तो ऐसा नहीं है।
మమ్మీ ఓం నమ శివాయ.
నమ శివాయ, నమ శివాయ.
इतना।
విక్కీ, రాజ్ కుమార్ को దాకే మై కోమల వాళ్ళకి थोड़ा दे ప్రసాదము ఇద్దరు ముగ్గురికి ఇయ్యాలి.
మమ్మీ బాగానే ఇద్దాం మేము. హావా మమ్మీ.
अरे हाँ, बहाना नहीं था।
మా దగ్గర మెట్టుగుట్ట ఉంది ఫ్రెండ్స్. తొమ్మిది రోజులు జాతర జరుగుతుంది ఈ రోజు నుండి శివరాత్రి. నిన్న అక్కడ ఈరోజు శివరాత్రి అనగా మొదటి రోజు వర్షం కురుస్తుంది. మళ్ళీ తొమ్మిది రోజులు దర జాతర అయిపోయినాక మళ్ళీ ఆ నైట్ వర్షం కురుస్తుంది లైట్గా. అంటే తన గుట్ట తనే కడుక్కుంటుంది అని అప్పుడు మేము మా తాతల వాళ్ళు చెప్పేది.
మనం ఎట్లా తాగుతామని తెలుస్తుంది దీన్ని. అరే తాగితే ఎప్పుడు అయిపోతుందా?
అది నేను రాత్రి లైవ్ చేస్తాను, ప్లీజ్ చూడండి. చాలా బాగుంటుంది గుడి. మెట్టు రామలింగేశ్వరం అన్నమాట. అక్కడ రాముడు అప్పుడు వచ్చాడనమాట. రాముడు వనవాసం చేసినప్పుడు రాముడు సీత లక్ష్మణుడు వచ్చినప్పుడు ప్రతిష్ఠించి శివుడు లింగం ప్రతిష్ఠించి రోజు పూజ చేసుకునేది.
ఖాళీ ఖాళీ నానా
రాముడిది అయిపోయినాక మహాభారతలో భీముడు అన్నమాట. భీముడు హిడింబి వాళ్ళు కూడా వచ్చేసి అక్కడ రెండు కొండలు ఉంటాయి, కచ్చకాయలు ఆడి ఆ కచ్చకాయలు అలా పెట్టేశారనమాట.
नाना तो प्रॉब्लम नहीं ना करेक्ट
నేను నైట్ లైవ్ చేస్తా ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మంచి పూజ చేసుకోండి, ప్రశాంతంగా పూజ చేసుకోండి అందరూ.
रोज ऐसा गाड़ी में रहता मम्मी।
శుభం శుభం అందరికీ, శుభం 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 శుభం.
रहते हैं मम्मी, रोटेट होने के उसके बाद भी रहते, प्राइसेस ज्यादा रहते।